హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను అటుకులు వేస్తానండి, కొత్త రకం చూడండి. టిఫిను అటుకులు వేస్తాను. వాటర్లో వేయకుండా అంతా టమాటాలతోనే చేస్తాను. బాగా నూనె కాగాక అన్నీ ఎప్పుడు యథామామూలే మనము వేసుకున్నట్లే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. దళసరి అటుకులు కాకుండా సన్న అటుకులు ఉంటాయి చూడండి, అవి వేసుకోవాలి. వాటర్లో నానకుండా. వాటర్లో నానిపోకోకుండా చేస్తాను చూడండి టిఫిను. ఇప్పుడు టమాటాలు చూడండి, ఒక 3 పెద్ద టమాటాలు.
ఇప్పుడు మనము అటుకులకి ఎంత ఉప్పు వేస్తుందో అట్లా వేసుకొని ముందే పెట్టుకోవాలండి. ఉప్పు వేసుకుంటే మనకి వాటర్ వస్తుంది అనమాట టమాటాకి. మనకి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకుంటే వాటర్ వస్తుంది అనమాట టమాటాకి. మళ్ళీ ఇప్పుడు లిడ్ పెట్టుకోండి. కొంచెం వాటర్ వస్తుంది మనకి. వాటర్ వచ్చినాక అటుకులు తడుపుకోకుండా చేసుకోవాలి. only టమాటా తడితోనే మనకి అటుకులు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బాగా టమాటా మగ్గిపోయింది కదా, అటుకులు వేస్తాను. ఇంకా only డ్రై వేసుకోవాలండి. తడి చేసుకొని వేయద్దు అటుకులు, మంచిగా డ్రైలోనే వేసుకోండి. చూడండి, నేను వేస్తాను. మనకి చూసుకుంటూ వేసుకోవాలి. అది తడి ముంత అయ్యే వరకు చూసుకొని వేసుకుంటూ ఉండాలన్నమాట. అన్నీ ఒకటేసారి వేసుకోకండి. కలుపుకుంటే మనకి ఇంకా పడతాయి ఇంకా పడతాయి అన్నప్పుడు ఇంకా కలిపి వేసుకోండి. సరిపోయింది అన్నప్పుడు స్టాప్ చేసుకోండి.
చూడండి, అంతా మనకి అంత కలిసిపోయింది కదా. ఒక 5 పిరిగలు వేసినానండి నేను అటుకులు. 3 టమాటాలు పెద్దవి, 5 పిరికలు అటుకులు వేసినాను. మీకు ఎక్కువ రసం ఉంటే ఇంకా ఒక పిరికడ పడతాయి. రసాన్ని బట్టి వేసుకుంటూ ఉండండి. రసం ఎక్కువ ఉందంటే 5 వేసుకోండి. రసం తక్కువ ఉంది కాబట్టి నేను 4 వేసుకున్నాను. అది పెద్ద సైజు ఉన్నాయండి అవి, బెంగళూరు టమాటా లాగా ఉంది అది, అందుకే నేను కొంచెము తక్కువ వేసుకున్న అటుకులు. మనకు మన టమాటాలు అయితే కొంచెము నీరు వస్తుంది కదా, 6 పిరికెళ్ళు వేసినా మంచిగా ఉంటుంది అనమాట. ఇది ముగ్గురికి సరిపోతుంది మాకే. చూడండి, అస్సలు వాటర్లో పెట్టకుండా only టమాటా, ఉల్లిగడ్డ, తిరువాత. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? మా వాళ్ళకంటే చాలా ఇష్టం అండి ఇవి. దొడ్డటుకుల కంటే ఇవే ఇష్టం. తర్వాత మనము కలుపుకున్నాక మొత్తము వేడి చేసుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం ఇట్లా పెన్నానికి గడుచుకుంటుంది కదా, ఇట్లానండి. మనము అది వాటర్ లేని నానపకుండా వేసినాం కదా, పెన్నాలు కొంచెం పతలాగా ఉంటాయి. only టమాటా తడితోనే చేసిన అటుకులు కదా, కొంచెం అడుగంటుతాయి. సిమ్లో పెట్టుకోండి కొంచెం, లేకుంటే కింద ఏదన్నా ప్లేట్ వేసుకొని కలుపుకోండి, బాగుంటుంది, కలిసిపోతుంది. ఇట్లా అడుగు నుంచి కలుపుకోండి, వేడైతే మూత పెట్టుకుంటే బాగా మగ్గినాయండి బాగా. బంద్ చేసేస్తాను. బాయ్ అండి. Like, share, subscribe.